మనతో యుద్ధం చేస్తున్న ఒక బలమైన శత్రువు వాడు. వాణ్ణి మనం బంధించవచ్చు, కానీ బంధించటం అనేది తాత్కాలికం. వాణ్ణి శాశ్వతంగా బంధించడానికి యేసు వస్తున్నాడు. సాతానును మనమే శాశ్వతంగా బంధించగలిగితే ప్రకటన ఇరవయో అధ్యాయం అనవసరం. బలమైన ఒక పెద్ద దేవదూత వచ్చి ఇనుప సంకెళ్లతో సాతానును బంధించి అగాధ కూపములో పడవేశాను వెయ్యి సంవత్సరాలు. ఆ వచనం ఎందుకు? ఇప్పుడు మనమే బంధించేద్దాం వాణ్ణి. యేసే వాగ్దానం ఉంది కదా, మీరు భూమి మీద ఏది బంధిస్తే పరలోకంలో అది బంధిస్తాను. ఇంకేం మరి వచ్చేసాడు బంధించేద్దాం. మళ్ళీ యేసయ్య వచ్చి బంధించేది అవసరం ఉండదుగా. ఇప్పుడు ప్రకటన గ్రంథం మార్చి రాసుకోవాలి. రెండవ రాకడలో ప్రభు వచ్చి బంధిస్తాడు అనేది బైబిల్లో ఉన్నటువంటి వాస్తవం కనుక అప్పటిదాకా మనం బంధించేదంతా టెంపరరీ బంధించడమే, తాత్కాలికంగా వాడిని బంధిస్తాం. వాడిని ఒకసారి బంధిస్తాము, మళ్ళీ కొన్ని గంటలైన తర్వాత వాడు మళ్ళీ వస్తాడు, శాశ్వతంగా వెళ్ళిపోడు. మొన్న రాత్రి మా ఇంట్లో దోమలు వచ్చినాయి, ఆల్అవుట్ పెట్టాం, దోమలన్నీ వెళ్ళిపోయినాయి. హ్యాపీగా సంతోషంగా నిద్రపోయాం, చాలా హ్యాపీగా పీస్ఫుల్గా నిద్ర పట్టింది. తర్వాత ఊరికెళ్ళి సేవ చేసి మళ్ళీ వచ్చాం, మళ్ళీ దోమలు ఉన్నాయి. వారం రోజుల కిందట ఆల్అవుట్ పెట్టాము, దోమలు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు దోమలు వచ్చినాయి. అంటే ఒక్కసారి ఆల్అవుట్ పెడితే శాశ్వత కాలం వెళ్ళిపోతాయి ఆ దోమలు. ఆ గాలిలో దాని ప్రభావము వాసన ఉన్నంతసేపు అవి బయటికి వెళ్ళిపోతాయి. ఆ ప్రభావం తగ్గిపోతుంది, అవి మళ్ళీ లోపలికి వస్తాయి. ఎప్పటికప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వాడిని బంధించాలి. సైతాను శక్తులు కూడా ఈ దోమల్లాగానే ఒకసారి బంధించాము, మనం బంధించటం అనంత దేవుని శక్తి సామర్థ్యాలతో అంత సామర్థ్యం కలిగి మనం వాడిని బంధించట్లేదు. మనం బలహీనులము, విశ్వాసులం, ఎప్పటికప్పుడు దేవుని బలాన్ని పొందుకొని వాడిని బంధించేస్తున్నాం. అయితే ఆల్అవుట్ ప్రభావం వెళ్ళిపోయి దోమలు మళ్ళీ వచ్చినట్టు ఈ దయ్యాలు మళ్ళీ దాడికి వస్తాయి. అవి అలసిపోవు, పడిపోయిన దేవదూతలు కదా, ఆత్మస్వరూపులు, వాళ్ళు అలసిపోరు, మనం అలసిపోతాం. కనుక మనం బంధించేస్తే యేసయ్య మాటను గౌరవించి ఆ బంధకానికి లోబడి అవి ఒక ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు ఉంటాయి. ఆ తర్వాత మనం కట్టిన ఆ బంధకాలు లూజ్ అయిపోతాయి. మళ్ళీ ఆ తాళ్ళన్నీ తొలగించుకొని మళ్ళీ దాడికి వస్తాడు, మళ్ళీ బంధించాలి.
వాడు మళ్ళీ మళ్ళీ రాకుండా ఎప్పుడు బంధిస్తాడు దేవుడు అంటే, ప్రకటన ఇరవయో అధ్యాయంలో చెప్పినట్టు వెయ్యేళ్ల పరిపాలన ప్రారంభంలో బంధిస్తాడు. ఇంకా వాడు మళ్ళీ మనుషుల మీదికి రావడానికి అవకాశం ఉండదు. వెయ్యి సంవత్సరాల తర్వాత దేవుడే వానికి మళ్ళీ స్వేచ్ఛనిస్తాడు, స్వేచ్ఛనిస్తాడు. వాడు మళ్ళీ తిరుగుబాటు చేసి మళ్ళీ తిరుగుబాటుకు భూనివాసులను ప్రేరేపించి నిత్యనాశనానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఈ విశ్వం ఎప్పటికీ లూసిఫర్ను కానీ వాని కార్యాలను కానీ చూడదు. అది శాశ్వత పరిష్కారం. మనం ఏది బంధిస్తే ప్రభు దాన్ని బంధిస్తాడు, ఏది విప్పితే దాన్ని విప్పుతాడు అని అంటే ఇంకా ఎంత సింపుల్గానంటే ఇంక దేవుడు ఏసై రెండవ రాకడ అవసరమే లేదు. ఇప్పుడు మనమే వేళ్ళ రాజ్యం స్థాపించేసేయచ్చు. కొందరు పాస్టర్లు చెప్పే పద్ధతి వాళ్ళ బోధ ఎలా ఉంటుందంటే, ఇంకా దేవుడు వచ్చేది అవసరం లేదు, మనమే దేవుళ్ళు అనమాట. అందరం కలిసి ఒక వెయ్యి మంది పాస్టర్లు కలిసి బంధించేద్దాం, భారతదేశంలో మతోన్మాదం ఉండొద్దు, విగ్రహారాధన ఉండొద్దు, నాస్తికత్వం ఉండొద్దు అంటే అయిపోతుందా? అందరూ సత్యదేవుణ్ణి నమ్ముకోవాలి, యేసునామంలో ఆజ్ఞాపిస్తారు అంటే సరిపోతుందా? అవినీతి అనేది తొలగిపోవాలి, అందరూ నీతిమంతులు కావాలి, బంధించేశాం, ఆజ్ఞాపించేశాం, జరిగిపోతుందా? అలా జరిగిపోతే మరి యేసు రాకడెందుకు? ఆయన రావడం అవసరం లేదు. ఇంకా మనమే అన్ని సెటరైట్ చేయవచ్చు, బంధించేసి విప్పాల్సిన విప్పేసి. మనము బంధించగలము, విప్పగలము, అది తాత్కాలికమైన ఎఫెక్ట్ మాత్రమే ఇస్తుంది. శాశ్వతంగా బంధించడం కాదు. శాశ్వతంగా బంధించటం దేవుని మనోప్రపంచంలో, దేవుని మనోప్రపంచంలో నిరాయుధులుగా సాతాను సేనలు ఊరేగించబడే అద్భుతమైన దృశ్యం ఎప్పుడంటే వెయ్యేళ్ల రాజ్యంలో మన భౌతిక ప్రపంచంలో వాస్తవం అవుతుంది. అప్పటిదాకా అది వాస్తవమే, కానీ ఈ ప్రపంచ వాస్తవం కాదు, దేవుని మనోప్రపంచ వాస్తవం. ఈ క్లారిటీ మనకు ఉండాలి, లేకపోతే చిరాకేస్తుంది. మొన్న ఎవరో అడుగుతున్నారు, మా మా మీద మళ్ళీ దాడులు జరుగుతున్నాయండి, మంత్రశక్తుల దాడులు, ప్రార్థన చేయాలంటే మళ్ళీ వస్తున్నాయి అవి, అప్పుడు బంధించేసాం కదా అని అడుగుతున్నారు. అంటే అంత అమాయకత్వంలో ఉన్నారు జనాలు. ఒక రెండు సంవత్సరాల కింద బంధించేశాం కదా, ఇంకా రావు ప్రభు రాకడ వరకు అని అనుకుంటున్నారు.
అది సరైన అభిప్రాయం కాదు, అమాయకత్వం. మనం ఎప్పటికప్పుడు బంధించాలి, ప్రతిరోజు బంధించేసి మనం అలర్ట్గా ఉండాలి, మెళకువగా ఉండాలి. రోషముతో, పట్టుదలతో, విశ్వాసముతో మనం ప్రార్థన చేసి చీకటి శక్తుల కార్యాలను ప్రతిరోజు ఫ్రెష్గా మళ్ళీ బంధిస్తూ ఉండాలి. ఏ రోజుకు ఆ రోజు మళ్ళీ పరగడుపే, మళ్ళీ పరగడిపే, మళ్ళీ మొదలుకొస్తుంది వ్యవహారం. కనుక విసుగు చెందకుండా వాడిలాగా మళ్ళీ మళ్ళీ దాడికి వస్తున్నాడు, మనం కూడా సాతాను మీద అలాగే మళ్ళీ మళ్ళీ దాడి చేయాలి. విశ్వాసముతో దేవుని వాగ్దానములు చేపట్టి మనం మళ్ళీ వాడి మీద దాడి చేయాలి, బంధించేసేయాలి.